నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా పరంగా మనం తీసుకునే ఆహార నియమాలలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటిస్తేనే ఆ మనం చేసిన యోగా మెడిటేషన్ మంచి ఫలితాలను ఇస్తుంది. ఏమిటంటే ముఖ్యంగా మనం యోగా ఎంతకాలం పాటిస్తామో, అంటే ట్రైనింగ్ పరంగా ఎంతకాలం పాటిస్తామో అంతకాలము మనం వెజిటేబుల్ తీసుకోవాలి. వెజిటేబుల్ వెజిటేరియన్గా తీసుకోవాలి. ఏంట ఏ అవి ఏమిటంటే ఆకులు, కూరగాయలు ముక్కలు చేసుకొని తినడము. అలాగే పూర్వంలో బ్రాహ్మణులు, వైశ్యులు వెజిటేరియన్గా ఏమి పోషకాలు పొందారో ఈ ఇప్పుడు జనరేషన్కి తెలియదు. అప్పట్లో వాళ్ళు బ్రాహ్మణులైనా వైశ్యులైనా కూడా పోషకాలు, మంచి పోషకాలు ఉండే ఆహారం తీసుకునేవాళ్ళు. అందులో విపరీతమైన విటమిన్స్, కాల్షియము ఇవన్నీ మనకు ఫైబరు, తర్వాత అందులో ప్రోటీన్లు, ఎక్కువ ప్రోటీన్లు ఉన్న ఆహారం ఎక్కువ తీసుకునేవాళ్ళు. మనకు తెలియక మన రకరకాల మన జీవితాన్ని మలుచుకుంటున్నాము అని చెప్పాను కదా. వైశ్యులు కానీ బ్రాహ్మణులు కానీ అప్పట్లో అంతంత బలంగా అప్పటి ఆహారం తీసుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్నాయి అవి, వాళ్ళు వాళ్ళు తీసుకున్న ఆహారం పదార్థాలు. కానీ వాళ్ళు ఒక నియమంగా పద్ధతిగా వాడుకునేవాళ్ళు. అవి కూరగాయలు కావచ్చు, వెజ్ మన చెప్పాలంటే మంచి విటమిన్స్, కాల్షియము ఇవన్నీ ఉండే ఆహారాలు చాలా మటుకు బాగా ప్రోటీన్ ఆహారం తీసుకునేవాళ్ళు. అలాగే యోగా చేయని చేయకపోని ఆహార పద్ధతులు అయితే బాగా మంచిగా పాటించేవాళ్ళు అప్పట్లో. వాళ్ళు ఇంత అప్పుడు అంత ఆరోగ్యంగా అంత ఆయుష్తో బతికారంటే వాళ్ళు తీసుకున్న ముఖ్యమైన ఆహారం, ఆహార నియమాలు, ఆహారంలో తినే పద్ధతులు ఇవన్నీ వాళ్ళు చాలా నియమంగా పాటిస్తారు. ఎందుకంటే ఆహారంలో తీసుకునే ప్రోటీన్లు ఎట్లా వస్తాయంటే చెప్పాను కదా, మనకు గింజలు, నవధాన్యాలు అంటారు చూడండి. నవధాన్యాల్లో ఏ ధాన్యమైనా పడేసే ధాన్యం కాదు. ఈ నవధాన్యంలో ఏ ధాన్యమైనా మనము మన ఆహార ప్రోటీన్లు అందే ధాన్యాలే ఈ నవధాన్యాలు. ఈ నవట్లా ఎంత ప్రోటీన్లు ఉన్నాయో అవి మొలకలు కట్టుకొని నానబెట్టి మొలకలు కట్టుకొని ఆ మొలకలు తినేవాళ్ళు. ఆ తర్వాత నవధాన్యాల్లో పప్పుల రూపకంగా వండుకొని తినేవాళ్ళు. నవధాన్యాలు అంటే ఉలగ ఉలవలు కావచ్చు, అలసందలు కావచ్చు, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు. నవధాన్యాలు ఏ ఒక్కటి వృధా చేసే ధాన్యాలు కాదు. పూర్తిగా ఆహార పద్ధతిలో మనం రోజు ఆహార పద్ధతిలో నియమించుకునే ఆహార పదార్థాలే కాబట్టి వాళ్ళు ఒక పద్ధతిగా ఈ ఆహారాన్ని వినియోగించుకునేవాళ్ళు. అలాగే గోవులను, ఆవులను పూజించడము, ఆవు పాడి అనేది వాళ్ళు సమృద్ధిగా ఆహార పదార్థంగా తీసుకోవడం వల్ల మన శరీరానికి కాల్షియము, విటమిన్ను అన్నీ వాళ్ళకు వాళ్ళకు కావాల్సినన్ని పోషకాలు అందేటివి. ఇప్పుడు వెజిటేరియన్ ఏంటంటే వెజిటేరియన్ అంటే కూరగాయలే తినాలంటారు. ఇప్పుడు కూరగాయలు తిన తినొచ్చు, మిగతా నవధాన్యాలను కూడా మనము అందులో చే చేర్చుకుంటేనే మనకు కావాల్సినంత బలమైన శక్తికి కావాల్సినంత ప్రోటీన్లు అందుతాయి. అవి మొలకల రూపంలో అయినా తీసుకోవచ్చు, పప్పుల రూపంగా అయినా తీసుకోవచ్చు. రోజు ఒక కూరగాయల్లో పప్పు వేసుకొని, రకరకాల పప్పులు వేసుకొని వండుకున్నా కూడా మనకు అంతే ప్రోటీన్లు వస్తాయి. కాబట్టి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఇలాంటివన్నీ వాళ్ళు ఒక పద్ధతి రూపకంగా తినేవాళ్ళు. అలాగే వైశ్యులు, బ్రాహ్మణులు చూడండి, ప్రతి భోజనంలో వాళ్ళు ఎవ్వరు భోజనం చేసినా చక్కగా ప్లేట్లో వడ్డించుకొని పద్ధతిగా ఆచారంగా ఆ భోజనాన్ని ఒక మర్యాదనిచ్చేవాళ్ళు. మనం తినే కడుపులో తినే ఆహారానికి అన్నపూర్ణాదేవిని ఎలా మనము మనస్ఫూర్తిగా స్మరించుకుంటామో అదేవిధంగా అన్నపూర్ణ స్వరూపమే కదా ఆహారం అంటే. ఆహారాన్ని తినే ఆహారం, వండుకొని తినే ఆహారాన్ని అంతే మర్యాదగా వాళ్ళు భుజించేవాళ్ళు. మనం వండుకునే ఆహారాలు మన పద్ధతిగా, మన వినయంగా ఆహారం కడుపులో వేస్తే ఆహార పద్ధతిగా అంతే విధంగా జీర్ణశక్తి అవుతుంది, మంచి బలాన్ని కూడా ఇస్తుంది. పూర్వం పద్ధతులు చెప్తున్నాను. ఆవు ప్లేటు దగ్గర నెయ్యి డబ్బా ఉండాల్సిందే తప్పనిసరిగా. చుట్టాలు వచ్చినా అదేవిధంగా మర్యాదగా వడ్డించడం, మర్యాదగా ఆ నెయ్యి వేసి కొసిరి కొసిరి అడిగి వడ్డించడము అట్లా ఉండేది అప్పుడు భోజనం పద్ధతి. ఇప్పుడేంది, మంచాల మీదనే కూర్చొని తినడము, మళ్ళీ తర్వాత సోఫాల మీదనే కూర్చొని తినడము, ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఇష్టం వచ్చినట్లు భోజనాలు చేయడం. ఇలా పద్ధతులు మారినందుకు శరీరంలో తన పద్ధతి కూడా శరీరం ఎంత మంచి ప్రోటీన్ తీసుకున్నా తన శరీరము సహకరించడం లేదనమాట. అలా మనం ఫుడ్డు ఫుడ్డును ఆహారాన్ని ఎంత మర్యాద ఇస్తామో మనకు కూడా ఆ ఆహారము అంతే మర్యాద ఇస్తుందన్నమాట. చుట్టరికంగా వెళ్ళినా, ఇంటిలో భోజనం చేసినా కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి ప్లేట్ దగ్గర కూర్చొని అమ్మవారికి తలుచుకొని ఈ ఇలా పద్ధతిగా వాళ్ళు భోజనం చేసేవాళ్ళు. ఆ భార్య కానీ ఎవరైనా సరే దగ్గర కూర్చొని వడ్డించి మరి కొసిరి కొసిరి అడుగుకుంటూ ముద్ద ముద్దకు నెయ్యి వేసుకొని తినేవాళ్ళు. అప్పుడు వాళ్ళు అంతకాలం బ్రతికి అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. అప్పుడు ఇంత నేను నేను చిన్నతనంలో కూడా చూశాను, చాలా బ్రాహ్మణులు కానీ వైశ్యులు కానీ వాళ్ళ పద్ధతిని ఎక్కడా పొరపాటు లేకుండా అంతే పద్ధతిగా ఉండేది. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి దగ్గర అంత పద్ధతిగా ఉండేవాళ్ళు. ఈ నవధాన్యాలు అనేది అంత పవిత్రమైనవి, నవగ్రహాలకే పనిచేస్తాయి అనుకో. మనుషులకు ఎంత ఉప నవగ్రహాల విధంగా మనకు చెడును చెడుని పోగొట్టి మంచిని ఎలా మనకు చేకూరుస్తాయో, మన ఆహార పదార్థంలో కూడా తినే మన ఆహార పదార్థం కూడా నవ నవధాన్యాలు అంతే పనిగా పనిచేస్తాయి. ఇది తెలియక రకరకాల ఫుడ్లతో నానా రోగాలు తెచ్చుకుంటున్నారు ఇప్పుడు కాలం మనుషులు. ఇంకా ఏం చెప్పినా కూడా వాళ్ళ పద్ధతులు, వాళ్ళ మనస్తత్వము, వాళ్ళ ఆహార పద్ధతులు మార్చుకోకపోతే ఎవ్వరి పరిస్థితి అయినా కూడా అంతే ఉంటుంది. తినాలి తినాలి ఎంత మనకు ఎక్కడ మన శరీరము ఇబ్బంది పడకుండా, పొట్ట ఇబ్బంది పడకుండా తినే పద్ధతి నేర్చుకోవాలి కదా. కాబట్టి నేను నాకు తోచినవన్నీ చెప్తూనే ఉంటానండి. మీ పద్ధతులు మార్చుకోవాలనుకుంటారా, లేదా మీ పద్ధతులు మా మా పద్ధతులే బాగున్నాయి అనుకుంటారా, లేదా ఇంకెవరైనా పెద్దవాళ్ళు చెప్తే వాళ్ళ మాటలు ఇందామనుకుంటారా, అది మీ ఇష్ట ప్రకారం ఉంటుంది. కానీ మనకు తోచిన విధంగా, మనకు తెలిసిన విధంగా పూర్వీకులు ఎలా భోజనం చేసేవాళ్ళు, ఎలా పద్ధతులు పాటించేవాళ్ళు అనే సంగతి గురించి ఈరోజు వీడియో చేశాను. కాబట్టి మీరు ఆహార పదార్థాలలో ఇప్పుడు చూడండి, అప్పుడు కూరగాయలు కానీ పొడులు కానీ ఏదైనా పప్పు కానీ ఎక్కువ పెట్టుకొని అన్నం తక్కువ పెట్టుకొని తినేసిన తర్వాత ఏ పండో ఫలమో తాగే తినేవాళ్ళు. ఆ పండు ఫలము తినడము, ఆవు నెయ్యి వేసుకొని తినడము, అంత కాల్షియం వచ్చేది శరీరానికి. ఇప్పుడు చూడండి, ఒక గిన్నెడు అన్నానికి ఒక గరిటె సాంబార్ పోసుకొని తింటే ఏం ప్రోటీన్లు వస్తాయి, ఏమి ఆహారం మన శరీరానికి కావాల్సినంత విటమిన్స్ ఎక్కడి నుంచి వస్తాయి కదా. మీరు ఏ రకంగా ఆహార పద్ధతులు ఉన్నారో అది మీ రకంగా మార్చుకుంటే మీ శరీరము, మీ ఆరోగ్యము మంచిగా చక్కగా మంచి మార్గంలో ఉంటుంది. ఏదో తప్పిదారి పోయాము, ఆ తప్పిదారి నుంచి మనము కొంచెము ఈ పద్ధతిలోకి మార్చుకున్నామనుకోండి, మంచి ఆరోగ్యం మనకు మన శరీరానికి ఉంటుంది. మన శరీరం కూడా ఎక్కడా దెబ్బతినకుండా ఆరోగ్యంగా, యోగా ఎలా మనకు ఆరోగ్యపరంగా ఉంటుందో ఆహారం కూడా అంతే విధంగా పనిచేయాలి. అప్పుడే శరీరము అదుపులో ఉంటుంది. ఇష్టం వచ్చినవన్నీ తినడం వల్ల ఆరోగ్యం పాడవుతుంది.